దిగండి, అయిపోయింది బాబు.
మొత్తం వేదిక దిగితే తప్ప నేను ఇక్కడ ఉండను. ఒక క్షణంలో వెళ్ళిపోతాను మా ఇంటికి.
పిలిచిన వాళ్ళే రండి,
నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. మీ సన్మానాలు నాకు అవసరం లేదు. మీ సన్మానాల కోసం నేను రాలేదు. దయచేసి మొత్తం దిగిపోండి. నాకు చెప్పలేదు ఇవన్నీ.
దిగండి ప్లీజ్.
మొత్తం దిగిపోవాలి, ఎవరు ఎక్కద్దు. అంతమంది జనం ఎందుకు వచ్చారండి? శాలువాల కోసం, దండల కోసం ఎందుకు వస్తున్నారు వేదిక మీద? ఆసనాల్లో కూర్చున్న వాళ్ళు తప్ప ఎవరు ఉండడానికి వీల్లేదు. మొత్తం దిగిపోవాల్సిందే. మొత్తం దిగితే నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి. మీ ఇష్టం, తప్పుకోండి అందరూ.
వచ్చేసే
ఏమిటి అర్థం లేకుండా మొత్తం దిగిపోవాల్సిందే.
మళ్ళీ ఫోటోలు
మీరు దిగిపోయిన తర్వాత నేను కూర్చుంటాను.
వచ్చేయి
వాళ్ళందరూ ఎంతమంది వచ్చారు జనమంతా వాళ్ళు మాటల కోసం చూస్తుంటే ఇదేమిటిది?
ప్లీజ్, వెనకాల
నేను నిలబడి ఉంటా, మీరు మళ్ళీ వెళ్ళిపోవాలి మొత్తం.
నడు.
ఆసనాల్లో ఉన్న వాళ్ళు తప్ప మిగిలిన అందరూ వేదిక దిగే వరకు నేను ఇక్కడే నిలబడి ఉంటా. లేకపోతే దూకి వెళ్ళిపోతాం మా ఇంటికి.
లోపల కాదు, లోపల కూడా డాన్స్ డాన్స్
వెళ్ళిపోవాలి. రక్షక భటులు తప్ప ఎవ్వరూ వేదిక మీద నాకు కనపడడానికి వీల్లేదు. రక్షక భటులు మాత్రమే ఉంటారు. వాళ్ళు జయ విజయులు లాంటి వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఉంటారు. మిగిలిన వాళ్ళు తీసేయాలి. ఇంకెవరి దండలు సన్మానాలు పైకి రావద్దు. మిగిలిన మాటలు ఏమో నడుస్తే నేను మాట్లాడతాను, వెళ్ళిపోతాను. నేను వెళ్ళేటప్పుడు కూడా ఎవరు పాదాభివందనం చేసినా, ఫోటో తీసినా నన్ను అవమానించినట్టే. నాకు అక్కర్లేదు అవి. మీరు పాదాభివందనం చేసినా, ఫోటోలు తీసినా నన్ను అవమానించినట్టే. నా మాట ఆచరించడం కావాలి నాకు. ఈ దండలు, శాలువాలు, సన్మానాలు నాకు అవసరం లేదు. నేను ఏం చెప్పానో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది ప్రతి చోట. నా మాటలు ఆచరించండి, నా మాటలు ఆచరించండి, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మీరు ఎవరు రాకండి ఇక్కడికి. ఎవరు దండ శాలువా అంటే నన్ను.